మరణించే సమయంలో తండ్రిగారు నా కోసం ఏదైనా సందేశాన్ని ఇచ్చారా? అది నేను వినాలనుకుంటున్నాను అని భరతుడు కైకేయితో అనగా, మహారాజు మరణిస్తూ హా రామా, అయ్యో సీత, నాయనా లక్ష్మణ అని తలుస్తూ స్వర్గస్థుడయ్యాడు. మహాబాహువైన శ్రీరాముడు సీతా లక్ష్మణులతో తిరిగి వచ్చినప్పుడు వారిని దర్శించిన వారే ధన్యాత్ములు అంటూ శ్రీరాముని వనవాస విషయాన్ని తెలుపక తెలిపింది. ఆ అప్రియమైన మాటలు విన్న భరతుని ముఖంలో విషాద ఛాయలు నెలకొనగా అంతలోనే కైకేయిని ఇలా అడిగాడు. ఇటువంటి క్లిష్టమైన పరిస్థితిలో వారు ఎక్కడికి వెళ్లారు అని భరతుడు ప్రశ్నించగా కైకేయి శ్రీరాముడు నారచీరలు ధరించి సీతాలక్ష్మణులతో కూడి తనను అనుసరించి వచ్చిన వారితో దండకారణ్యానికి వెళ్ళాడు. అందుకు చలించిన భరతుడు ఇక్ష్వాకు వంశములో వారందరూ అనాచారాలను విడిచేవారు, సదాచారాన్ని పాటించేవారు. అలాంటి శ్రీరాముడు ఏమైనా తప్పు చేశాడా అని శంకిస్తూ తల్లిని ప్రశ్నించసాగాడు. ఏ కారణంతోనైనా శ్రీరాముడు బ్రాహ్మణ ధనాన్ని అపహరించాడా? ఏ పాపం ఎరుగని దరిద్రుని హింసించాడా? లేక భ్రూణ హత్య చేసిన వాని వలె అతడు దండకారణ్యానికి ఎందుకు పంపబడ్డాడు? అందుకు కైకేయి జరిగిన విషయాన్ని చెబుతూ శ్రీరాముడు నీవు సంశయించిన విధంగా ఏ పాపము చేయలేదు. పూర్వం మహారాజు ఇచ్చిన వరాలను నెరవేర్చమని కోరగా ఆయన ఆజ్ఞచే శ్రీరాముడు అడవులకు వెళ్ళాడు అని జరిగిన విషయాన్ని తెలిపింది. శ్రీరాముడు వనవాసానికి వెళ్లడం చేత పుత్రవాత్సల్యం కలిగిన మహారాజు దుఃఖితుడై స్వర్గస్థులయ్యారు. నీ కొరకే ఇదంతా నేను చేశానని కైకేయి చెప్పింది. జరిగిన విషయాన్ని విన్న భరతుడు దుఃఖసాగరంలో కుమిలిపోతూ తల్లి అయిన కైకేయితో తండ్రిని కోల్పోయాను. తండ్రి సమానుడైన అన్నకు దూరమయ్యాను. శోకంలో మునిగిపోతున్న ఈ దురదృష్టవంతునికి ఈ రాజ్యంతో పనేమి? మహారాజుని పొట్టనబెట్టుకున్నావు. శ్రీరాముని అడవుల పాలు చేశావు. నీవు ఇక్ష్వాకు వంశాన్ని నాశనం చేయడానికి కాలరాత్రివై దాపురించావని తల్లిని నిందించసాగాడు. శ్రీరామునికి నీపై మాతృభక్తి లేకుంటే నిన్ను త్యజించడానికి కూడా నేను వెనకాడను. నేను ఇప్పుడే అడవులకు వెళ్ళి శ్రీరాముని తీసుకొని వచ్చి ఆయనకు దాసుడవుతాను అంటూ తల్లిని నిందిస్తూ శోకంతో భరతుడు నేలపై వాలాడు. భరతుని రాక తెలుసుకొని మంత్రులు కైకేయి భవనంకు రాగా స్పృహ కలిగిన భరతుడు మంత్రులతో నేనెన్నడూ రాజ్యాధికారాన్ని ఆశించలేదు. మా తల్లి దేని గురించి ఆశించిన విషయం నాకు తెలియదు. మహారాజు యువరాజ పట్టాభిషేకం చేసిన విషయం కూడా నాకు తెలియదు. చాలా కాలం నుండి శత్రుఘ్నునితో కలిసి నేను తాతగారి ఇంటిలోనే ఉన్నాను. అందువలన నాకు సీతారామ లక్ష్మణుల వనవాస విషయం కూడా తెలియనే తెలియదని గగ్గోలు పెట్టసాగాడు. ఈ మాటలు విని భరతుడు వచ్చాడని తెలుసుకున్న కౌసల్యాదేవి సుమిత్రాదేవితో కలిసి భరతుని దగ్గరకు వస్తూ ఉండగా భరతుడు శత్రుఘ్నునితో కలిసి కౌసల్యాదేవి మందిరానికి వస్తూ ఉన్నాడు. దూరం నుండి వారి దురవస్థను చూసి బాధపడ్డాడు. భరతుని చూసిన కౌసల్యాదేవి నీ తల్లి అయిన కైకేయి వరముల పేరుతో రాముని వనములకు పంపింది. రాజ్యాధికారం కోసం ఎదురు చూస్తూ నీకై రాజ్యాన్ని సంపాదించింది. ఆమె నన్ను కూడా అడవులకు పంపడం తగిన విషయమని, నేను సుమిత్ర తోడుగా రాముడి దగ్గరకు అడవులకు వెళతానని లేకపోతే నీవే స్వయంగా నన్ను అక్కడికి చేర్చమని కోరింది. ఆ మాటలు విని బాధతో భరతుడు కౌసల్యాదేవి పాదాలపై వ్రాలాడు. కుమిలిపోతూ నాకు ఈ పట్టాభిషేక విషయం గురించి తెలియదని రామునిపై తనకు గల భక్తి విశ్వాసాలను తెలిపాడు. భరతుని స్వభావాన్ని గుర్తించిన కౌసల్యాదేవి నీవు లక్ష్మణుడి వలె శ్రేష్ఠుడవవుతావని చెప్పింది. వశిష్ఠ మహర్షి మాటలతో మనస్సును కుదుటపరుచుకొని తండ్రి అంత్యక్రియలు నిర్వహించాడు. 11వ దినమున శ్రాద్ధకర్మను నిర్వహించి 13వ రోజున తమ తండ్రికి అంత్యక్రియలు చేసిన ప్రదేశానికి వెళ్లి దుఃఖించసాగాడు. ఇలా భరతుడు, శత్రుఘ్నుడు దుఃఖించసాగారు. దుఃఖం నుండి తేలుకొని భరతుడు శ్రీరాముని వద్దకు వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు శత్రుఘ్నునితో ఇలా చెప్పసాగాడు. పరాక్రమవంతుడైన లక్ష్మణుడు ఎదురుగా ఉండి కూడా స్త్రీవశుడైన రాజుని ఎదిరించి రామునికి ఈ సంకట పరిస్థితి రాకుండా ఎందుకు చేయలేకపోయాడు? లక్ష్మణుని తమ్ముడైన శత్రుఘ్నునితో ఇలా అంటూ ఉండగా గూని మందర వంటినిండా ఆభరణాలతో అక్కడికి వచ్చింది. రాణులు మాత్రమే ధరించవలసిన అమూల్యమైన వస్త్రాలను కైకేయి ద్వారా ఇవ్వబడిన వాటిని ఆమె ధరించి ఉంది. అక్కడి ద్వారపాలకులు పాపాత్మురాలైన ఆ మందరను చూసి శత్రుఘ్నునితో ఇలా చెప్పారు. రాకుమారా, ఈ మందర కారణంగానే శ్రీరాముడు అడవులకు వెళ్ళాడు, మహారాజు మరణించాడు. ఇటువంటి ఈమెను మీకు ఇష్టం వచ్చినట్లు శిక్షించండి. ద్వారపాలకుల మాట విన్న శత్రుఘ్నుడు శత్రునాశకారుడై అక్కడి వారితో, ఈ దుర్మార్గురాలు మా తండ్రి మరణానికి, సోదరుల దుఃఖానికి కారణమైనది. ఈమె దుష్కర్మలకు తగిన ఫలితాన్ని అనుభవించవలసి ఉంది. ఆమెను కోపంతో గట్టిగా పట్టుకొనగా భయంతో మందర గట్టిగా అరిచింది. ఆమె అరుపులు భవనమంతా ప్రతిధ్వనించాయి. అక్కడి దాసీజనులందరూ శత్రుఘ్నుని కోపానికి భయపడి ఎక్కడివారు అక్కడే పారిపోయారు. కోపముతో కన్నులు ఎర్రజేసి శత్రుఘ్నుడు గూనిదైన మందరను నేలపై ఈడ్చుకుంటూ వెళుతూ ఉండగా ఆమె ధరించిన ఆభరణాలన్నీ చెల్లాచెదురయ్యాయి. దాసిని విడిపించడానికి కైకేయి రాగా శత్రుఘ్నుడు ఆమెను ధిక్కరించాడు. క్రోధావేశంతో కఠోరమైన వచనాలు పలికాడు. ఆ మాటలు విని భరింపలేక దుఃఖితురాలయి అతడు తనను ఏమి చేయునో అని భయపడి భరతుని శరణుజొచ్చింది. భరతుడు తల్లిని చూసి కోపోద్రిక్తుడైన శత్రుఘ్నునితో ఈమెను క్షమించుమని, ఎవ్వరూ స్త్రీలను చంపకూడదని, కైకేయి ఎంత పాపాత్మురాలైనా ఆమెను నేనే చంపవలసి ఉంటుంది. కానీ ధర్మాత్ముడైన శ్రీరాముడు మాతృహంతకుడని నన్ను నిందించును. ఆ భయంతోనే నేను అలా చేయడం లేదు. ఈ దుర్మార్గురాలైన మందరను చంపిన ధర్మాత్ముడైన శ్రీరాముడు నీతోగాని నాతోగాని మాట్లాడటం మానివేస్తాడు అని భరతుడు అనగా లక్ష్మణుని తమ్ముడైన శత్రుఘ్నుడు కోపాన్ని చల్లబరుచుకొని మందరను విడిచిపెట్టాడు. తరువాత రోజు ప్రభాత సమయంలో రాజ్యకార్యం నిర్వహించే మంత్రులు భరతునితో రాజ్యాధికారాన్ని స్వీకరించమని కోరగా భరతుడు అందుకు అంగీకరించలేదు. పెద్దవాడైన వాడికే రాజ్యాధికారం కల్పించబడుతుందని, ఇదే వంశాచారంగా వస్తూ ఉందని, శ్రీరాముని అడవుల నుండి తీసుకువస్తానని సపరివారంగా బయలుదేరుతానని అక్కడి వారితో చెప్పాడు. భరతుడు తగు పరివారంతో రాముని కొరకు బయలుదేరాడు. శృంగబేరిపురపు సమీపంలోని గంగానదీ తీరానికి చేరాడు. ఇంతలో నిషాదరాజు ఆ సైన్యములను గమనించి అక్కడ రథంపై ఎగురుతున్న ఆ కోవిదార ధ్వజమును ఇక్ష్వాకు ప్రభుల చిహ్నంగా గమనించి అక్కడ ఉన్నది భరతుడే అని తెలుసుకున్నాడు. భరతుని మనస్సు తెలియక కైకేయి తనయుడు దశరథ మహారాజు యొక్క రాజ్యలక్ష్మిని శాశ్వతంగా తన చేతుల్లోకి తీసుకోవడానికి వచ్చాడని, అతడు శ్రీరామునికి దాసులైన మనలను చంపడము లేక బంధించడము చేసి తన కోరికను ఎలాగైనా నెరవేర్చుకుంటాడని, తన కోరికను నెరవేర్చుకోవడానికి వచ్చాడని నేను భావిస్తున్నానని నిషాదరాజు తన పరివారాన్ని యుద్ధానికి సన్నద్ధులై ఉండమని, ఒకవేళ భరతుడు శ్రీరామునికి సంతోషాన్ని కూర్చడానికే ఇక్కడకు వచ్చి ఉంటే నేను ఈ సేనను సురక్షితంగా గంగానదిని దాటిస్తాను. గుహుడు తన అనుచరులతో కానుకలు తీసుకొని రావడాన్ని గమనించిన సుమంతుడు భరతునితో, ఈ గుహుడు శ్రీరామునికి ఆప్తమిత్రుడు, ఆయనను తమను దర్శించడానికి అనుమతిని ఇవ్వమని చెప్పాడు. గుహుడు తమ ఆతిథ్యాన్ని స్వీకరించమని కోరగా భరతుడు ఈ నదిని దాటుట కష్టమని, కనుక భరద్వాజ మహర్షి ఆశ్రమానికి వెలు మార్గాన్ని చెప్పమనగా అడవి దారులను గుర్తించి సంచరించడంలో సమర్థుడైన గుహుడు భరతునికి నమస్కరిస్తూ, నేను నీకు తోడుగా వస్తానని, ఎవ్వరికీ ఎన్నడూ హాని చేయని సత్పురుషుడైన శ్రీరాముడు వంటి ఉత్తమ సోదరుని దర్శించడానికి నీవు వెళుతూ నీకు ఈ సైన్యంతో ఏమి పని అని గుహుడు తన సందేహాన్ని వ్యక్తం చేయగా భరతుడు తనను సందేహించవద్దని, శ్రీరాముడు తనకు తండ్రి సమానుడని, అయోధ్యకు తిరిగి తీసుకువెళ్ళడానికి వచ్చానని తెలుపుతాడు. భరతుని మాటలకు గుహుడు ఆనందపడి, భరత కుమార, అప్రయత్నంగా వచ్చిన రాజ్యాధికారమును రాజ్యమును త్యజించడానికి నీవు సిద్ధపడుతున్నావు. ఈ భూమండలంలో నీకు సాటైన వాడు లేడు అని తెలిపాడు. గుహుడు లక్ష్మణుని ఉత్తమ గుణాలను, రామునిపై అతనికి గల భక్తి విశ్వాసాలను, సీతారాములు వనవాస దీక్ష గురించి, గంగా తీరమున గార చెట్టు కింద సీతారామ లక్ష్మణులు ఒక రాత్రి గడిపిన విధానాన్ని భరతునకు తెలిపాడు. సీతారాముల వనవాస విధానాన్ని విన్న భరతుడు దుఃఖితుడయ్యాడు. రాత్రి గడిచాక గుహుడు స్వస్తికమని పేరుగల నావలను ఏర్పాటు చేశాడు. ముందుగా వశిష్ఠుడు, తరువాత బ్రాహ్మణోత్తములు, కౌసల్య, సుమిత్ర, కైకేయి, ఇతర రాజస్త్రీలు నావపై ఎక్కారు. వాణిజ్య వస్తువులు వేరువేరు నావలలో ఎక్కించారు. సైనికులు నదీ తీరములో తాము విడచిన ప్రదేశాలను నిప్పంటించి నావలోకి వస్తువులతో చేరారు. కొన్ని నావలు స్త్రీలతో, మరికొన్ని ఎద్దులు, గుర్రాలు, అవి లాగు బండ్లతో, అమూల్యమైన రత్నములతో నింపబడ్డాయి. గంగానదిని దాటి వారు అంతలోనే భరద్వాజ మహర్షి ఆశ్రమానికి చేరారు. సైన్యాన్ని కొంత దూరంలో నిలిపి భరతుడు భరద్వాజ మహర్షిని దర్శించి తన నామగోత్రాలను వివరించాడు. భరద్వాజుడు వారికి ఆతిథ్యం ఇవ్వగా జరిగిన విషయాలు వివరించి శ్రీరాముని జాడను తెలుపమని భరతుడు కోరగా భరద్వాజుడు రాముడు నివసించే ప్రదేశమైన చిత్రకూట పర్వతం గురించి వివరించాడు. తరువాత భరద్వాజుడు భరతునితో, ఓ నరోత్తమా! గురుజనుల సేవ, ఇంద్రియ నిగ్రహము, సజ్జనులను అనుసరించు అను మూడు లక్షణములు ఇక్ష్వాకు వంశంలో జన్మించిన నీకే చెల్లును. నీ సత్సంకల్పం నాకు తెలుసు. అది నీలో ఇంకా దృఢమవుతుంది. మీరు నేటికి ఇక్కడే ఉండి మరునాడు శ్రీరాముని కొరకు వెళ్ళమని చెప్పాడు. అందుకు భరతుడు మహర్షి మీ ఆజ్ఞను శిరసా వహిస్తానని ఆ రాత్రి అక్కడే నివసించడానికి సిద్ధమయ్యారు. మహర్షి వారికి ఆతిథ్యాన్ని ఏర్పాటు చేయాలనుకొని భరతుని తన సైన్యాన్ని పరివారాన్ని కూడా ఇక్కడే తీసుకురామని ఆజ్ఞాపించగా, అందుకు భరతుడు తన సైన్యము పరివారం వలన మహర్షులకు తపోభంగం ఏర్పడుతుందని వాటిని అక్కడే నిలిపానని తెలుపగా, భరద్వాజుడు నేను మీకు ఆతిథ్యాన్ని ఇవ్వదలచానని అందుకొరకు తీసుకురమ్మని ఆజ్ఞ చేయగా, భరతుడు తదనుగుణంగానే సైన్యాన్ని పరివారాన్ని భరద్వాజ మహర్షి ఆశ్రమానికి దగ్గరికి తీసుకువస్తాడు. అప్పుడు మహర్షి ఆచమనం చేసి వారికి అతిథి సత్కారాలను నిర్వహించడానికి విశ్వకర్మను ఆహ్వానించాడు. భరతునకు అతని పరివారానికి అతిథి సత్కారాల కోసం గృహం నిర్మించడానికి విశ్వకర్మను ఆహ్వానించుచున్నాను. అతడు తగిన ఏర్పాట్లు చేయునుగాక. ఇంద్ర, వరుణ, యమకుబేరులను ఆహ్వానించుచున్నాను. వారు నాకు సహాయం చేయుదురుగాక. తూర్పు పడమర ప్రవహించు నదులను ఆహ్వానించుచున్నాను. అవి ఇక్కడికి విచ్చేయునుగాక. కొన్ని ప్రవాహాలు ఖర్జూర ఫలరాశులను, మరికొన్ని ఇక్షు రసాలను, చెరకు రసముల వలె మధురమైన చల్లని జలములను సమకూర్చుగాక. గాన వినోదములకై అప్సరసలను, గంధర్వులను ఆహ్వానిస్తున్నాను. వారందరూ అలంకార సామాగ్రితో, గీతాదులకు వాద్యాలతో విచ్చేయుదురుగాక. దివ్య స్త్రీలు విహరించెడి కుబేరునికి చెందిన చైత్రరథము ఇక్కడికి విచ్చేయునుగాక. ఓషధులకు అధిపతైన చంద్రుడు భక్ష్యములు, భోజ్యములు, చోష్యములు, లేహ్యములతో కూడి పలు విధాల భోజనాదులు అతిథుల కొరకు సమకూర్చునుగాక. తేనె పానీయాలను, పండ్ల గుజ్జులను స్థిరపరచుగాక అని శిక్షా వ్యాకరణ శాస్త్రములలో తెలిపిన స్వరములతో అందరి ఆహ్వాన మంత్రాలు పఠిస్తూ ధ్యానించగా అందరూ అక్కడికి విచ్చేశారు. దివ్యమైన పుష్పవర్షములు ఎడతెరిపి లేకుండా కురిశాయి. నాలుగు వైపులు దేవదుందుభులు మోగాయి. సుగంధ వాయువులు వీయగా అప్సరసలు నృత్యం చేశారు. గంధర్వులు గానం చేశారు. సంగీతనాదాలు అంతటా వ్యాపించాయి. ప్రాణుల చెవులకు విందును చేశాయి. అక్కడి వాళ్లకు వీనుల విందుగావించాయి. ఆ మధుర గానములు ఆగగా విశ్వకర్మ నిర్మించిన నిర్మాణం కనిపించెను. అది ఆశ్రమానికి అన్ని దిక్కులా 5 యోజనాల వరకు ఉంది. నీల వైడూర్య మణుల కాంతులతో విరజిమ్ముతూ అనేక పచ్చిక బయళ్లతో వెలగ చెట్లు, పనస వృక్షాలు, మాదీఫలాలు, ఉసిరి చెట్లు, మామిడి చెట్లు కనిపించాయి. కుబేరుని చైత్రరథము, ఆయా తీరాలలో కల నదులు వివిధ వృక్షాలతో అక్కడ దర్శనమిచ్చాయి. ఏనుగులకు, గుర్రాలకు వేర్వేరు శాలులు, రాజభవనములు నిర్మాణమైనవి. రాజభవనములు నిర్మాణమై అవన్నీ తోరణాలతో అలంకరించబడ్డాయి. అక్కడ ఒక సుందరమైన రాజభవనము నిర్మించబడింది. భరతుడు మహర్షి అనుమతితో భవనంలోనికి ప్రవేశించగా తర్వాత అందరూ భరతుని వెంట భవనంలోనికి వెళ్ళారు.